హలో ఫ్రెండ్స్, ఒక్క ఎపిసోడ్లోనే అందమైన బ్యూటిఫుల్ లవ్ స్టోరీ వినండి. స్వాతి రవి ఇద్దరు కాలేజ్ క్యాంటీన్లో కూర్చుంటారు. స్వాతి రవి వైపు చూస్తూ, ఈ రోజుతో మన బీటెక్ కంప్లీట్ అయిపోయింది, కానీ చిన్నప్పటి నుండి మన ఇద్దరి మధ్య ఉన్న స్నేహం మాత్రం అలాగే ఉంది అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, అవును స్వాతి, మన ఇద్దరి మధ్య ఈ స్నేహం అనేది జీవితాంతం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నువ్వు ఎంతలా మా ఇంట్లో కలిసిపోయావో నీకు తెలుసా? ఇప్పుడు అమ్మా నాన్న కూడా నీ గురించే అడుగుతున్నారు, స్వాతి వేరే ఊరు వెళ్ళిపోతుందంట కదా అని. ఇక్కడే వైజాగ్లో ఉండిపోవచ్చు కదా స్వాతి అని రవి బాధగా అంటుంటే, నీకు తెలుసు కదా రవి, టూ ఇయర్స్ బ్యాక్ అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక్కడే ఉంటే వాళ్ళ జ్ఞాపకాలు ప్రతిక్షణం నన్ను వేధిస్తూనే వస్తున్నాయి. మధ్యలో స్టడీని వదిలేయడం ఇష్టం లేక ఈ టూ ఇయర్స్ అలాగే గడుపుతూ వచ్చాను. ఇంకా నువ్వు, ఆంటీ, అంకుల్ అందరూ ఉన్నారు కాబట్టి నేను ఇలా ఉన్నాను. లేకపోతే నా పరిస్థితి వేరే విధంగా ఉండేది. అందుకే ఇంకా మావయ్య దగ్గరికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. మావయ్య అత్తయ్య ఇద్దరు కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి నన్నే తమ సొంత కూతురులాగా అనుకుంటున్నారు. నాకు నిన్ను విడిచి దూరంగా వెళ్ళాలని అస్సలు లేదు. కానీ వాళ్ళు ఎప్పటి నుండో నన్ను అక్కడి నుండి వచ్చేయమని గోల చేస్తున్నారు. అందుకే తప్పడం లేదు. అయినా ఏమైంది, ప్రతిరోజు మనం ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటాము. ఇంకా ఈ నెంబర్ కూడా నేను చేంజ్ చేయను, నా నెంబర్ అదే ఉంటుంది. నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చెయ్యి. నన్ను చూడాలని అనుకుంటే వెంటనే బెంగళూరుకి వచ్చేసాయి, సరేనా అని స్వాతి నవ్వుతూ అంటుంటే తప్పకుండా అని అంటాడు రవి. అయితే రేపేనా స్టార్ట్ అయ్యేది అని రవి అనగానే, రేపు మార్నింగే స్టార్ట్ అవ్వాలి, సరే ఇంకా వెళ్దామా అని చెప్పి రవి స్వాతి ఇద్దరు కూడా ఇంటికి స్టార్ట్ అవుతారు. స్వాతి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తన లగేజ్ని ప్యాక్ చేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే రవి స్వాతిని ట్రైన్ ఎక్కిస్తాడు బెంగళూరుకి. స్వాతి వాళ్ళ అత్తయ్య మావయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా తన బీటెక్ కూడా కంప్లీట్ అవ్వడంతో అక్కడే ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అవుతుంది. రవి వాళ్ళ పేరెంట్స్ని వదిలి వేరే స్టేట్కి వెళ్ళడం ఇష్టం లేక అక్కడే కంపెనీలో నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అవుతాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. రవికి ప్రతిక్షణం స్వాతి గుర్తుకు వస్తూనే ఉంటుంది. చిన్నప్పటి నుండి స్వాతితో చేసిన అల్లరి, రెండు సంవత్సరాలుగా స్వాతి వాళ్ళ ఇంట్లోనే ఉండటం, ఇద్దరు కొట్టుకోవడం, తిట్టుకోవడం, అలగడం ఇలా ప్రతిదీ రవికి గుర్తుకొస్తుంటే రవికి తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఎందుకో స్వాతిని బాగా మిస్ అయినట్టు అనిపిస్తుంది రవికి. స్వాతికి కూడా ఇలాగే ఉందా? ఎందుకు నాకు స్వాతిని చూడాలని అనిపిస్తుంది? ఎందుకు తను నాకు దూరంగా వెళ్ళిన దగ్గర నుండి నా మనసు అసలు ప్రశాంతంగా లేదు. ప్రతి క్షణం స్వాతితో ఉండాలని, స్వాతిని చూడాలని, తనతో కలిసి అల్లరి చేయాలని ఎందుకు నా మనసు ఇలా కోరుకుంటుంది అని రవి ఆలోచనలో పడతాడు. మరోపక్క స్వాతి తన జాబ్లో బిజీగా ఉంటుంది. ఇంకొక రోజు రవి తన మనసు చేసే గందరగోళాన్ని భరించలేక స్వాతికి కాల్ చేస్తాడు. స్వాతి ఫోన్ చేసి హాయ్ రవి చెప్పు అని నవ్వుతూ అంటుంటే, స్వాతి నా మనసేమీ బాగోలేదు, నిన్ను చూడాలని అనిపిస్తుంది అని అనగానే ఏమైంది అని కంగారుగా అంటుంది స్వాతి. తెలీదు, నువ్వు వెళ్ళిన దగ్గర నుండి నా మనసు నిన్నే కోరుకుంటుంది. ఎందుకో ప్రతిక్షణం నీ ఆలోచనలే, నిన్ను చూడాలని, నీతో ఉండాలని ఏమీ అర్థం కావడం లేదు అని రవి అంటుంటే స్వాతి మౌనంగా ఉంటుంది. స్వాతి నేను మాట్లాడేది నీతోనే అని అనగానే రవి నేను నీకు ఒక విషయం చెప్పాలి అని స్వాతి చిన్నగా అంటుంటే చెప్పు అని అంటాడు రవి. నేను ఒకరిని లవ్ చేస్తున్నాను అని చెప్పగానే వాట్, ఎవరతను అని రవి కంగారుగా అంటాడు. చెప్తాను, తనంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే మాటల్లో చెప్పలేను. తనకి ఒక క్షణం కూడా దూరంగా ఉండాలని అనిపించడం లేదు. ఎప్పుడు ఇంతలా ప్రేమని పెంచుకున్నానో కూడా తెలీదు. ఇప్పుడు తను నా పక్కన లేకపోతే చా నాకు చాలా నరకంగా అనిపిస్తుంది. అలా ఉంది నా పరిస్థితి. తనని నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని చెప్పగానే రవి గొంతులో నుండి ఒక్క మాట కూడా బయటకు రాదు. అలాగే స్వాతి మాటల్ని వింటూ ఉంటాడు. రవి నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అత్తయ్య మావయ్యకి చెప్పి నేను ప్రేమించే వ్యక్తిని పెళ్లి చేసుకుని తనతో హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నానని స్వాతి చెప్పగానే రవి మౌనంగా ఉండటం చూసి ఏమైంది అని అడుగుతుంది స్వాతి. స్వాతి ప్లీజ్, నువ్వు ఇలా చెప్తుంటే నాకు చాలా అంటే చాలా నరకంగా అనిపిస్తుంది. లేదు, నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పటి వరకు నా ఫీలింగ్స్ ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ నువ్వు వేరే వాడిని ప్రేమిస్తున్నానని చెప్తుంటే, వేరే వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్తుంటే దానికి నా మనసు అంగీకరించడం లేదు. ఒకవేళ ఇదే ప్రేమ అయితే నేను నిన్ను ఎప్పటి నుండో ప్రేమిస్తున్నాను. ఇంతకాలం నువ్వు నా పక్కనే ఉన్నావు కాబట్టి నాకు అటువంటి ఫీలింగ్ కలగలేదు. కానీ ఇప్పుడు నువ్వు వేరే వారిని పెళ్లి చేసుకుంటావన్న ఆలోచన రాగానే నేను ఎక్కడ మిస్ అయిపోతానేమోనని భయం వేస్తుంది. లేదు స్వాతి, లేదు, నువ్వు వేరే వారిని పెళ్లి చేసుకోవడానికి నేను అస్సలు ఒప్పుకోను. I love you Swathi అని రవి చాలా ఎమోషనల్గా చెప్పేసరికి స్వాతి గట్టిగా నవ్వుతుంది.
స్వాతి పిచ్చి పట్టిందా? నేను ఇంత బాధగా మాట్లాడుతుంటే ఎందుకు నవ్వుతున్నావు అని రవి అర్థం కాక అడుగుతుంటే, అమ్మయ్యా మొత్తానికి నీ మనసులో మాట బయటికి రప్పించాను, ఇలా మాట్లాడకపోతే నువ్వు నీ మనసులో మాట ఇంకెప్పుడు చెప్తావు అని స్వాతి నవ్వుతూ అంటుంటే, అంటే అని రవి అర్థం కాక అడుగుతాడు. హలో రవి గారు, మీకే కాదు మిమ్మల్ని వదిలి వచ్చిన దగ్గర నుండి నా ఫీలింగ్స్ కూడా అలాగే ఉన్నాయి. నిన్ను వదిలి వచ్చానన్న పేరు తప్ప ప్రతి క్షణం నీ ఆలోచనలే. నువ్వు నేను చేసిన అల్లరి, మన కాలేజ్లో నీతో కలిసి గడిచిన రోజులు ప్రతిదీ నన్ను నీడలాగా వెంటాడుతూనే ఉన్నాయి. నా ఫీలింగ్స్ నీతో షేర్ చేసుకుందామని అనుకున్నాను, కానీ అమ్మాయిని కదా, అంత త్వరగా ఎలా షేర్ చేసుకోగలను? కానీ నువ్వు కూడా నాకులాగే ఫీల్ అవుతున్నావని తెలిసి ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా అని స్వాతి అంటుంటే, రాక్షసి మొత్తానికి నన్ను చాలా భయపెట్టేశావు తెలుసా, అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని రవి ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును అని స్వాతి చిన్నగా సిగ్గుపడుతుంది. స్వాతి నాకు నిన్ను వెంటనే చూడాలని ఉందిరా, నేను వెంటనే నీ దగ్గరికి స్టార్ట్ అవుతాను అని చెప్పగానే, లేదు రవి, రేపు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది ఆఫీస్లో, అది అయిపోతే నెక్స్ట్ డేనే నేనే వైజాగ్కి వస్తాను, మళ్ళీ మనం ఒకసారి వైజాగ్ మొత్తం రౌండ్ వేసేద్దాం, అలాగే ఆంటీతో అంకుల్తో మాట్లాడదాం, తర్వాత నువ్వు మావయ్య వాళ్ళతో మాట్లాడదు కానీ సరేనా అని స్వాతి నవ్వుతూ అంటుంటే, తప్పకుండా, రేపు నీ వర్క్ అయిపోయిన తర్వాత నాకు కాల్ చెయ్యి, ఇప్పటికే చాలా లేట్ నైట్ అయింది, పడుకో, గుడ్ నైట్ స్వాతి అని చెప్పగానే గుడ్ నైట్ రవి అని నవ్వుతూ అంటుంది స్వాతి. ఇంకా నెక్స్ట్ డే స్వాతి ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీటింగు కంప్లీట్ చేసుకుని ఇంటికి రిటర్న్ అవుతుంది. ఇంకా స్వాతి క్యాబ్ దిగి అక్కడి నుండి వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు బైక్పై ఇద్దరు వ్యక్తులు వచ్చి స్వాతి హ్యాండ్ బ్యాగ్ని లాక్కుని వెళ్ళిపోతారు. స్వాతి వెంటనే ఆ బైక్ వెనకాల పరిగెడుతుంది, కానీ వాళ్ళు అప్పటికే స్వాతికి కనిపించకుండా చాలా దూరం వెళ్ళిపోతారు. స్వాతికి ఏం చేయాలో అర్థం కాదు. తన మొబైల్, తన పర్సనల్ థింగ్స్ అన్నీ కూడా ఆ బ్యాగ్లోనే ఉండిపోతాయి. ఇంకా స్వాతి ఇంటికి వెళ్తుంది. జరిగింది వాళ్ళ మావయ్యకి చెప్పగానే వాళ్ళ మావయ్య తనకి తెలిసిన వాళ్ళతో మాట్లాడతానని చెప్తాడు. నెక్స్ట్ డే స్వాతి ఫోన్ కోసం రవి వెయిట్ చేస్తూ ఉంటాడు, కానీ స్వాతి నుండి ఫోన్ రాదు. వాళ్ళ మావయ్య స్వాతి దగ్గరకొచ్చి, మొత్తమంతా వెతికించాను స్వాతి, కానీ హ్యాండ్ బ్యాగ్ దొంగిలించిన వారు దొరకలేదు, నువ్వొక పని చెయ్యి, దానితో కొత్త సిమ్ తీసుకో అని చెప్పగానే, సరే మావయ్య, నేను ఒకసారి మొబైల్ షోరూమ్కి వెళ్ళి వస్తానని చెప్పి ఇంకా స్వాతి మొబైల్ షోరూమ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్తే ఆ సిమ్ము వాళ్ళ ఫాదర్ పేరు మీద ఉండటంతో వాళ్ళ ఫాదర్ రావాలని అంటారు. స్వాతి వాళ్ళ ఫాదర్ చనిపోవడం వలన తనకి ఆ హోప్ కూడా ఉండదు. తర్వాత స్వాతికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్ నెంబర్తో రవికి కాల్ చేస్తుంది. రవి ఫోన్ చేసి హలో అని అంటుంటే రవి నేను స్వాతిని అని చెప్పగానే, అరే నీకు బుద్ధుందా, నిన్నటి నుండి నీ ఫోన్ కాల్ కోసం నేను ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా అని రవి అనగానే, అది రవి నా బ్యాగ్ మిస్ అయింది, ఫోన్ కూడా అందులోనే ఉండిపోయిందని జరిగింది మొత్తం చెప్తుంది. సరే అయితే నువ్వు బాధపడకు, వేరే వాళ్ళ ద్వారా మనం ట్రై చేద్దాం సరేనా అని చెప్పగానే, ఇంకా అది అవ్వదు రవి, నువ్వేమీ టెన్షన్ పడకు, నేను ఒక ఫైవ్ డేస్లో వస్తాను. రీసెంట్గా నేను ఒక ప్రాజెక్ట్ని చేస్తాను. నా ల్యాప్టాప్ అనేది చిన్న రిపేర్ రావడం వలన దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి పెన్ డ్రైవ్లో సేవ్ చేసి బ్యాగ్లోనే పెట్టాను. ఇప్పుడు ఆ బ్యాగు మిస్ అయింది. నేను కానీ ఇన్ టైంలో ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఇవ్వకపోతే ఇంకేం లేదు. చివరికి ల్యాప్టాప్లో కూడా ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి డిలీట్ అయిపోయాయి. ముందుగానే అనుమానం వచ్చే నేను పెన్ డ్రైవ్లో సేవ్ చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ అది స్టార్టింగ్ నుండి చేయక తప్పదు. ఒక ఫైవ్ డేస్లో నేను వైజాగ్కి వస్తాను అని చెప్పగానే సరే అని అంటాడు రవి. సరే నేను వేరొక కొత్త నెంబర్ తీసుకుని మళ్ళీ నీతో కాంటాక్ట్లోకి వస్తానని చెప్పి స్వాతి ఫోన్ కట్ చేస్తుంది. ఇంకా ఫైవ్ డేస్ కూడా స్వాతి డే అండ్ నైట్ కష్టపడి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తుంది. రేపు మార్నింగే రవి దగ్గరికి వెళ్ళాలి, రవికి సడన్ సర్ప్రైజ్ ఇవ్వాలి అని స్వాతి ఆ రోజు నైట్ మనసులో చిన్నగా నవ్వుకుంటుంది. అనుకున్నట్టుగానే ఎర్లీ మార్నింగ్ స్వాతి వైజాగ్కి స్టార్ట్ అవుతుంది. స్వాతి వెళ్ళేసరికి మిడ్ నైట్ అవ్వడం వలన ఇంకా ఆ రోజు నైటు స్వాతి వాళ్ళ ఇంట్లోనే ఉండి మార్నింగే రవి దగ్గరికి వెళ్ళాలని డిసైడ్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ స్వాతి లేచి రెడీ అయ్యి రవి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. బయటే ఉన్న వాచ్మెన్ స్వాతిని చూస్తాడు. కానీ స్వాతి అప్పటికే ఫేస్ మాస్క్ పెట్టుకుని ఉంటుంది రవికి సర్ప్రైజ్ ఇవ్వాలి అని. ఆంటీ వాళ్ళు లోపలున్నారా అని ఆ వాచ్మెన్ని అడగగానే, లేదమ్మా అందరూ కూడా ఫంక్షన్ హాల్కి వెళ్ళారు అని చెప్పగానే స్వాతికి ఏమీ అర్థం కాదు. ఫంక్షన్ హాల్కి ఎందుకని స్వాతి వాచ్మెన్ని అడగగానే, ఈరోజు రవిబాబుకి ఎంగేజ్మెంట్ కదా అందుకే అని చెప్తుంటే స్వాతికి తలంతా ఒక్కసారిగా తిరిగినట్టు అనిపిస్తుంది. ఏమీ అర్థం కాక ఒక్కో మాట పలుకుతూ రవికి ఎంగేజ్మెంటా అని అంటుంటే, అవునమ్మా ఇంకొక గంటలో రవిబాబుకి ఎంగేజ్మెంట్ అని ఫంక్షన్ హాల్ అడ్రస్ చెప్తాడు ఆ వాచ్మెన్. స్వాతి అడుగులు కూడా ముందుకి పడటం లేదు. ఒక్కో అడుగు ముందుకు వేసుకుంటూ అలాగే రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. తనకేమీ అర్థం కావడం లేదు. తనంటే ప్రాణం అన్నాడు, ప్రేమించానన్నాడు, ఇంత సడన్గా ఎంగేజ్మెంట్ ఏంటి అనేది ఏమీ అర్థం కాక క్యాబ్ బుక్ చేసుకుని ఫంక్షన్ హాల్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి స్టేజ్ పైన రవి అలాగే పక్కన వేరొక అమ్మాయి నుంచుని ఉంటుంది. స్వాతి దూరం నుండి వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఆ అమ్మాయి ఫేసు సరిగ్గా కనిపించడం లేదు, తను రవి వైపుకి తిరిగి ఉండటం వల్ల.
కరెక్ట్గా అదే టైంకి రవి ఆ అమ్మాయి చేతికి ఎంగేజ్మెంట్ రింగు పెట్టగానే ఆ అమ్మాయి కూడా రవి చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ తొడుగుతుంది. అదంతా చూస్తున్న స్వాతి కళ్ళల్లో కన్నీళ్లు అస్సలాగవు. తను ఎన్నో ఆశలు పెట్టుకుని ఇంత దూరం వస్తే తన ఆశలన్నీ అడియాసలు చేసిన రవి పైన ఒక పక్క కోపం, అదంతా చూస్తున్నందుకు బాధ అన్నీ కలగలిపి వస్తుంటే వెంటనే స్వాతి అక్కడే కుర్చీలో కూలబడిపోతుంది. తనకి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే కొన్ని క్షణాలు తన తలని పట్టుకుని అలాగే ఉండిపోతుంది. ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవ్వడంతో అందరూ లంచ్కి వెళ్తూ ఉంటారు. స్వాతి మాత్రం అక్కడే అలాగే కూర్చుని స్టేజ్ పైకి చూస్తూ ఉంటుంది. రవి కళ్ళల్లో ఆనందం స్పష్టంగా కనిపిస్తుంటే అసలు స్వాతికి ఏమీ అర్థం కాదు. ఆ అమ్మాయి ఫేస్ని చూడాలని స్వాతి అనుకుంటుంది. కానీ ఆ అమ్మాయి అసలు ఇటువైపుకి తిరగదు. ఇంకా తర్వాత ఆ అమ్మాయికి సంబంధించిన ఫ్రెండ్ వచ్చి ఆ అమ్మాయిని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. స్టేజ్ పై రవి ఒక్కడే ఉంటాడు. స్వాతి లేచి రవి వైపుకి ఒక్కో అడుగు వేస్తూ ఉంటుంది. అలా స్వాతి స్టేజ్ పైకెక్కి రవికి ఎదురుగా నుంచోగానే రవికి ఏమీ అర్థం కాక స్వాతి వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే స్వాతి మాస్క్ పెట్టుకుని ఉండటం వలన. కానీ స్వాతి కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తుంటే రవికి అర్థం కాదు. ఎవరు మీరు అని రవి చిన్నగా అంటుంటే స్వాతి తన ఫేస్కున్న మాస్క్ తీయగానే రవి షాక్గా స్వాతి వైపు చూస్తాడు. స్వాతి నువ్వు ఇలా ఉన్నావేంటి అని రవి కంగారుగా అంటుంటే స్వాతి కోపంగా రవి చెంపపై గట్టిగా కొడుతుంది. రవికి ఏమీ అర్థం కాక స్వాతి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. స్వాతి వెంటనే రవి కాలర్ పట్టుకుని, నన్ను ప్రేమించానన్నావు, నేను లేకపోతే ఉండలేనన్నావు, మరి ఇంకొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ ఎలా చేసుకున్నావు అని స్వాతి ఏడుస్తూ గట్టిగా అడుగుతుంటే రవికి ఏమీ అర్థం కాదు. స్వాతి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను వేరే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి? నీతోనే కదా నా ఎంగేజ్మెంట్ జరిగింది అని రవి అనగానే, పిచ్చి పట్టిందా నీకు? నేను ఇప్పుడే కదా స్టేజ్ పైకి వచ్చింది, నువ్వు నన్ను ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి అని స్వాతి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే రవి స్వాతి షోల్డర్ చుట్టూ చేతులు వేసి పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్ళి, స్వాతి ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడే కదా నీ చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టాను, అయినా నువ్వు ఇలా నార్మల్గా ఉన్నావేంటి అని స్వాతి చేతిని పట్టుకోగానే తన చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ ఉండదు. రవికి ఏమీ అర్థం కాదు. స్వాతి నువ్వు అని అంటుంటే ఎందుకు ఇంకా నన్ను మోసం చేయాలని చూస్తున్నావు? పిచ్చిదానిలాగా కనిపిస్తున్నానా? నేను నీ కోసం నిన్న నైటే వైజాగ్కి వచ్చాను. నిన్ను కలుసుకోవాలని ఎంతలా ఆరాటపడ్డానో తెలుసా? నిన్ను చూడాలని పిచ్చిదానిలాగా నైట్ అంతా నిద్రపోకుండా వెయిట్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ లేచి నీ దగ్గరికి స్టార్ట్ అయ్యాను. కానీ నువ్విలా నన్ను మోసం చేస్తావని కలలో కూడా ఊహించలేదు. ఎందుకు నన్ను ఇంత మోసం చేస్తావు అని స్వాతి ఏడుస్తూ అంటుంటే రవికి ఏమీ అర్థం కాదు.
కానీ స్వాతి ఏడుస్తుంటే తన కళ్ళల్లో కన్నీళ్లు చూడలేక రవి వెంటనే స్వాతిని తన గుండెలకి హత్తుకుంటాడు. స్వాతి ప్లీజ్ రా, నువ్వేదేదో మాట్లాడుతున్నావు, నాకంతా పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. నువ్వే కదా ఫైవ్ డేస్ బ్యాక్ నీ మొబైల్ నుండి నాకు మెసేజ్ పెట్టావు, నీ ఫోన్ దొరికింది అని చెప్పి నెక్స్ట్ డేనే నువ్వు బయలుదేరి వస్తున్నానని చెప్పావు కదా, అందుకే నేను నెక్స్ట్ డేనే నిన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చాను. అప్పుడు నువ్వు బెంగళూరు నుండి వైజాగ్కి వచ్చావు. ఇంకా ఇంట్లో అమ్మ వాళ్ళతో మాట్లాడి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించాను. మళ్ళీ ఇదంతా ఏంటి స్వాతి, నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వు నిన్న నైటే వైజాగ్కి రావడం ఏంటి? ఈ ఫోర్ డేస్ నువ్వు ఇంట్లోనే కదా ఉన్నావు అని అనగానే స్వాతి వెంటనే రవికి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నావు, నా ఫోన్ దొరికితే నేను నీకు కాల్ చేస్తాను కదా అని అనగానే రవికి ఏమీ అర్థం కాదు. మరి ఈ ఫోర్ డేస్ తనతో ఉన్న అమ్మాయి ఎవరో రవికి తెలియక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంటే వెంటనే స్పీడ్గా అక్కడి నుండి బయటకు వస్తాడు. స్వాతి కూడా రవి వెనకాలే బయటకు వస్తుంది. అక్కడ రవి వాళ్ళ పేరెంట్స్ ఉంటారు. స్వాతిని చూసి, స్వాతి నువ్వేంటి డ్రెస్ ఎప్పుడు చేంజ్ చేసుకున్నావు, ఎందుకిలా ఏడుస్తున్నావని రవి వాళ్ళ మదర్ కంగారుగా అంటుంది. స్వాతికి అప్పుడు అర్థమవుతుంది రవి చెప్పిందంతా నిజం అని. కానీ తన వేషంలో వచ్చింది ఎవరో స్వాతికి అర్థం కాక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. అలాగే అయోమయంగా రవి వైపు చూస్తూ ఉంటుంది. రవి కోపంగా వాళ్ళ నాన్న వైపు చూస్తూ, నాన్న ఎవరు మనల్ని మోసం చేశారు, అసలు వచ్చింది స్వాతి కాదు, స్వాతి అని చెప్పి వేరొక అమ్మాయి మన ఇంటికి వచ్చింది. ఈ ఫోర్ డేస్ మనల్ని నమ్మించి తన స్వాతిలాగా మన ఇంట్లోనే ఉంది, అందుకే ఎంగేజ్మెంట్ త్వరగా జరగాలి అని నన్ను ఫోర్స్ చేసింది. ఆ అమ్మాయి బయటకు వెళ్ళుండదు, తప్పకుండా ఇక్కడే ఒక చోట ఉండే ఉంటుందని చెప్పి ఇంకా రవి తన ఫ్రెండ్స్కి చెప్పి ఆ అమ్మాయిని వెతకమని చెప్తాడు. తర్వాత స్వాతి వైపు చూస్తూ వెంటనే స్వాతిని తన గుండెలకి హత్తుకుంటూ, I'm sorry రా, నిజంగా నేను చాలా పిచ్చివాడిని, కానీ నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఎందుకు నా మనసు ప్రతిక్షణం ఆ అమ్మాయికి దగ్గరికి వెళ్లకుండా చేసింది అని అర్థం కాలేదు. తను నా దగ్గరికి వస్తున్నా కూడా నేను వెంటనే తనని దూరం జరిపేవాడిని. ఒకప్పుడు నీ దగ్గరున్న ఫీల్ తను నా పక్కన ఉన్నప్పుడు అస్సలు అనిపించేది కాదు. ఎందుకలా అనిపిస్తుంది అని ఈ ఫోర్ డేస్ నుండి అదే ఆలోచిస్తూ కూర్చున్నాను. కానీ నా మనసు ముందే కనిపెట్టింది అది నువ్వు కాదని, అందుకే ఏ తప్పు జరగకుండా బయటపడ్డాను అని రవి ఎమోషనల్గా అంటుంటే స్వాతి రవి చుట్టూ చేతులు వేసి, నీ గురించి నాకు తెలుసు రవి, నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు అని అంటుంది. ఇంతలో రవి వాళ్ళ ఫ్రెండ్స్ రవి ఎంగేజ్మెంట్ చేసుకున్న ఆ అమ్మాయిని తన పక్కనే ఇంకొక వ్యక్తిని తీసుకుని వచ్చి నిలబెడతారు. ఆ అమ్మాయిని చూడగానే స్వాతి షాక్గా ఆ అమ్మాయి వైపు చూస్తుంది. అచ్చం స్వాతిలాగే కనిపిస్తున్న ఆ అమ్మాయిని చూడగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా కొంచెం షాక్ అవుతారు. రవి మాత్రం కోపంగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెంపపై గట్టిగా కొట్టి ఎవరు నువ్వు అని అనగానే ఆ అమ్మాయి మౌనంగా ఉంటుంది. మాట్లాడవేంటి, ఎవరు నువ్వు, ఏంటిదంతా, ఎందుకు నువ్వు స్వాతిలాగా వేషం వేసుకుని వచ్చావు అని రవి కోపంగా అంటూ ఆ అమ్మాయి వైపు చూస్తుంటే ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా నుంచుని ఉంటుంది. మాట్లాడతావా లేదా అని రవి ఆ అమ్మాయిని కొట్టేలోపు ఇంతలో ఆ అమ్మాయి పేరెంట్స్ రవికి ఎదురుగా వచ్చి నుంచుని రవి అని కోపంగా అంటారు. వాళ్ళ పేరెంట్స్ని చూడగానే రవికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్లతో కలిసి చదువుకున్న హేమ పేరెంట్స్ వాళ్ళు. తిను మీ అమ్మాయా అని రవి ఆశ్చర్యంగా అంటుంటే, అవును తను నా కూతురు హేమ అని అనగానే రవికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తను స్వాతిలాగా అని రవి అర్థం కాక అంటుంటే, ఎందుకంటే నా కూతురు హేమకి నువ్వంటే పిచ్చి కాబట్టి, నిన్ను కాలేజ్ డేస్ నుండి ప్రేమిస్తుంది కాబట్టి, కానీ నువ్వు ఎప్పుడు కూడా ఈ స్వాతి వెనకాలే తిరుగుతూ ఉండేవాడివి. అది భరించలేని నా కూతురు నాతో తన బాధని చెప్పింది. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎలాగైనా నిన్ను నా కూతురికిచ్చి పెళ్లి చేయాలని అనిపించింది. ఈ స్వాతిని అడ్డు తప్పించాలని అనుకున్నాను. ఆ ప్రాసెస్లోనే ఈ స్వాతి మొబైల్ని దొంగతనం చేయించాను. నా కూతురికి ఈ స్వాతి ముఖం వచ్చేటట్టు ప్లాస్టిక్ సర్జరీ చేపించాను. స్వాతి మాట్లాడినట్టు నా కూతురు నీతో చాట్ చేసింది. ఈ స్వాతి గురించి కనుక్కొని తను ఆఫీస్లోనే ఉంది అని తెలిసి మీ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అప్పుడు తన అడ్డు తప్పించాలని అనుకున్నాను. కానీ ఇంత సడన్గా ఈ అమ్మాయి వైజాగ్ వస్తుందని అనుకోలేదు. వచ్చి మా ప్లాన్ అంతా పాడు చేసింది. ఏం జరిగినా నీకు నా కూతురికి ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఈ ఎంగేజ్మెంట్ని ఎవరూ క్యాన్సిల్ చేయించలేరు. నువ్వు నా కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని హేమ వాళ్ళ ఫాదర్ అంటుంటే షటప్ అని గట్టిగా అరుస్తాడు రవి. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒకవేళ నేను పొరబడి ఈ హేమ మెడలో తాళి కట్టినా కూడా నిజం తెలిసిన మరుక్షణం నీ కూతుర్ని వదిలేసేవాడిని. ఎందుకంటే ఇలా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని వస్తే నీ కూతుర్ని స్వాతి అనుకుని దగ్గరికి తీసుకుంటానని అనుకున్నావా? అది ఎప్పటికీ జరగని పని. నేను స్వాతి ఫేస్ చూసి ప్రేమించలేదు, తన మనసుని చూసి ప్రేమించాను. నువ్వు అవునన్నా కాదన్నా నేను స్వాతిని పెళ్లి చేసుకుంటాను. అసలు నా దృష్టిలో ఇది ఎంగేజ్మెంటే కాదని చెప్పి రవి తన చేతికి ఎంగేజ్మెంట్ రింగ్ తీసి నేలకేసి కొడతాడు.
రవి నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని హేమ వాళ్ళ ఫాదర్ అంటుంటే, ఇప్పటికే మీరు చేసిందొక పెద్ద స్కామ్ ఇది, కానీ నేను పోలీసులకి చెప్పానంటే మీరు అందరూ జైల్లో కూర్చుంటారు. ఒక అమ్మాయి రూపాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేపించుకుని వచ్చి మా ఫ్యామిలీని మోసం చేసి నాతో ఎంగేజ్మెంట్కి రెడీ అయింది నీ కూతురు అని నేను స్టేట్మెంట్ ఇస్తే తర్వాత నీ కూతురు లైఫ్ స్పాయిల్ అవుతుంది. అనవసరంగా ఇప్పటికైనా నీ కూతురికి నార్మల్ రూపాన్ని రప్పించి వేరే వాడికిచ్చి పెళ్లి చెయ్యి, లేకపోతే వేరే విధంగా ఉంటుంది అని రవి కోపంగా చెప్పేసరికి హేమ వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి నాన్న నాకు రవి కావాలి అని ఏడుస్తూ అంటుంది. స్వాతికి కోపం వచ్చి వెళ్ళి హేమ చెంపపై గట్టిగా కొట్టి, నువ్వు రవిని చూస్తున్నప్పుడే నేను ఈ పని చేసుండాల్సింది, తప్పు చేశాను, కానీ నువ్వు ఇంత దూరం ఆలోచిస్తావని అనుకోలేదు. రూపాన్ని మార్చుకున్నంత మాత్రాన నువ్వు రవి లైఫ్లోకి వెళ్ళాలని అనుకున్నావా? ఈ ఫోర్ డేస్లోనే రవికి నువ్వంటే ఏంటో అర్థమైంది. ఇంకా నీకు రవికి పెళ్లి జరిగే సమయానికి నువ్వు తన స్వాతివి కాదని పూర్తిగా తెలిసిపోయేది. అయినా నా రవి నా రూపాన్ని చూసి ప్రేమించలేదు, నా మనసుని చూసి మాత్రమే ప్రేమించాడు. ఇక్కడి నుండి నువ్వు నీ పేరెంట్స్ని తీసుకుని వెళ్ళకపోతే నేను మా మావయ్యకి చెప్తాను. మావయ్య ఒక్క ఫోన్ కాల్ కమిషనర్కి చెప్పాడు అంటే ఇంకా మీ లైఫ్ అనేది అక్కడితో స్పాయిల్ అయిపోతుంది, అవసరమా అని స్వాతి కోపంగా అనేసరికి ఇంకా హేమ వాళ్ళ ఫాదర్ హేమ చేతిని పట్టుకుని, రా హేమ, వీళ్ళ పని మనం తర్వాత చూద్దాం, ఇష్యూ చేయొద్దని చెప్పి అక్కడి నుండి హేమాని తీసుకుని వెళ్ళిపోతాడు. స్వాతి వెళ్తున్న హేమ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో రవి తనని హగ్ చేసుకోగానే స్వాతి పెదవులపైన చిరునవ్వు వస్తుంది. అమ్మ, ఎంగేజ్మెంట్ ఏమీ వద్దు, డైరెక్ట్గా నేను స్వాతిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను, ముహూర్తం పెట్టించమండి అని చెప్పగానే ఓకే అని అంటారు రవి పేరెంట్స్. స్వాతి రవి వైపు చూస్తూ, మా మావయ్యకి చెప్పాలని అనిపించలేదా నీకు, ఆ డౌట్ రాలేదా అని అనగానే, అమ్మా తల్లి ఎందుకు రాలేదు, నేను అడిగితే మా మావయ్య వాళ్ళు ఒప్పుకోలేదు, అందుకే మనం పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారని చెప్పింది, అందుకే ఇదంతా అని అనగానే, అంటే నువ్వు దాన్ని ముట్టుకోలేదు కదా అని కోపంగా అంటుంది స్వాతి. ప్రామిస్ స్వాతి, నేను దాంతో ఎటువంటి రాంగ్ బిహేవియర్ చేయలేదు, చివరికి దాన్ని హక్ కూడా చేసుకోలేదు తెలుసా అని రవి అంటుంటే స్వాతి చిన్నగా నవ్వుతుంది. అమ్మో, ఈ హేమాని తక్కువ అంచనా వేశాను, అది నీ కోసం ఏకంగా ప్లాస్టిక్ సర్జరీ చేపించుకుని మరీ ఇంత నాటకం ఆడింది, మళ్ళీ అది మన లైఫ్లోకి రాకుండా చూసుకోవాలి అని అనగానే, అలాంటిది ఎప్పటికీ జరగదు, నేనున్నాను కదా, నువ్వు దాని గురించి వదిలేసేయ్ అని అంటాడు రవి నవ్వుతూ. ఇంకా రవి వాళ్ళ పేరెంట్స్, అను వాళ్ళ మావయ్య, అత్తయ్య అందరి సమక్షంలో రవికి స్వాతికి పెళ్లి జరుగుతుంది.
రవి ఫస్ట్ నైట్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు టెన్షన్గా. కొంచెం సమయం తర్వాత స్వాతి రూమ్లోకి అడుగు పెడుతుంది. మువ్వల సవ్వడికి రవి డోర్ వైపుకి చూసేసరికి పాలరాతి శిల్పంలాగా మెరిసిపోతున్న తన భార్యని చూడగానే రవి పెదవులపై అందమైన చిరునవ్వు విరబోస్తుంది. స్వాతి వైపుకి ఒక్కో అడుగు వేస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుండి తనతో కలిసి పెరిగిన రవి ఈరోజు తన భర్తగా జీవితాంతం తనకి తోడుగా ఉంటాడన్న ఆలోచన కూడా స్వాతిని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. పైగా ఇంతకాలం వాళ్ళిద్దరూ కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, కానీ ఏ రోజు కూడా వాళ్ళ లిమిట్ని క్రాస్ చేయలేదు. కానీ ఈ క్షణం స్వాతిలో తెలియని బిడియం కలుగుతుంటే రవి వైపు అస్సలు చూడలేకపోతుంది. రవి స్వాతి చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకుని పక్కనే ఉన్న టేబుల్పై పెట్టి స్వాతి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని స్వాతి నుదుటన చిరుముద్దు ఇస్తాడు. మొదటి ముద్దుకి స్వాతి తనువంతా పులకించినట్టు మొదటి ముద్దుకి స్వాతి తనువంతా పులకింత కలిగినట్లు అనిపిస్తుంటే స్వాతి పెదవులు అందంగా విచ్చుకుంటాయి. అంతేకాకుండా స్వాతిలో చిన్నపాటి వణుకు కూడా మొదలవుతుంది. రవి వెనుక నుండి స్వాతిని హక్ చేసుకుని ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావని అంటూ స్వాతి మెడవంపులో తన పెదవులని నిలపగానే స్వాతి గుండె ఒక్కసారిగా జల్లుమంటుంది. తన చేతులతో తన చీర చెంగుని గట్టిగా పట్టుకుంటుంది. రవి నెమ్మదిగా తన చేతివేళ్ళని స్వాతి నడుము దగ్గరికి పోనిచ్చి స్వాతి నడుముని పట్టుకోగానే రవి చేసే పనులకి స్వాతి వెంటనే రవి వైపుకు తిరిగి రవిని హక్ చేసుకుంటుంది. రవి వెంటనే స్వాతిని ఎత్తుకుని బెడ్పై పడుకోబెడతాడు. స్వాతి మాత్రం రవి కళ్ళల్లోకి అస్సలు చూడలేకపోతుంది. ఇంతకాలం తనతో అంతలా ఎలా గొడవ పడిందో, ఎలా కొట్టిందో కూడా తనకే అర్థం కావడం లేదు. రవి పెదవుల స్పర్శ తన ప్రతి అణువణువు తడుముతున్నట్లు అనిపిస్తుంటే అలాగే పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. రవి స్వాతి వైపు చూస్తూ నెమ్మదిగా స్వాతి అదరాలని తన అదరాలతో ముడివేస్తాడు. ఇద్దరికి తమ జీవితంలో మొదటి తొలిముద్దు చాలా మైకంగా అనిపిస్తుంటే ఇద్దరు కూడా ఈ ప్రపంచాన్ని మర్చిపోతారు. కొంచెం సమయం తర్వాత ఇద్దరి తనువుల నుండి వలువలు దూరం అవ్వగా, ఒకరి శరీరం మరొకరికి వస్త్రంగా అవ్వగా రవి పెదవులు తన ప్రతి అణువణువును తడుముతుంటే స్వాతి మరొక లోకంలో విహరించినట్లు అనిపిస్తుంది. అలా ఇద్దరు కూడా ఒకరిలో ఒకరు కలిసిపోతారు. ఆ రోజు నుండి స్వాతి రవి ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు.
రెండు సంవత్సరాల తర్వాత స్వాతికి రవికి ఒక పాప పుడుతుంది. స్వాతి పాపని ఎత్తుకుని ఉంటే రవి స్వాతి షోల్డర్ చుట్టూ చేతిని వేసి మరొక చేతిని పాప తలపై వేసి ప్రేమగా మురిపెంగా ఇద్దరిని చూసుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ రోజు నుండి వాళ్ళ జీవితం అనేది ఆనందమయమవుతుంది. చిన్నప్పటి నుండి స్నేహంగా ఉన్న ఇద్దరు స్నేహితులు దూరమైన తర్వాత వారి మనసులు ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంతగా దగ్గరయ్యాయనే విషయం తెలుసుకుంటారు. ఆ విధంగా రవి స్వాతి పెళ్లి చేసుకుని తమ పిల్లలతో సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతారు. స్మాల్ స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.